Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ వానాకాలం రైతు భరోసాకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ వానాకాలం rythu bharosa ద్వారా ఎకరానికి 7500 రూపాయలనైతే అందించబోతున్నారు. rythu bharosa అంటే ఏదో అనుకోవద్దు, రైతు బంధు పథకమేనండి. ఇక ఈ పథకం ద్వారా గతంలో 5000 ఇచ్చేవారు, ఇప్పుడు 7500 రూపాయలు ఇవ్వడానికి cm revanth Reddy గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే పైసలు అనేటివి ఎప్పటి నుంచి జమ అవుతాయి, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలి, ఇందుకు డేట్ అనేది విడుదల చేశారా లేదా అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే వానాకాలం సీజన్ అనేది మొదలైంది, అంటే ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. రైతులందరూ కూడా పంటలు వేసుకోవడానికి అప్పులు చేయకుండా ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో ఏదో కొద్దో గొప్ప అప్పు చేసుకుని పంటలు వేసుకోవడానికి వీలవుతుందనే ఉద్దేశంలో ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని రద్దు చేసినటువంటి మన cm revanth Reddy గారు తాజాగా మనకు rythu bharosa అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ rythu bharosa పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు ఒకేసారి వారి యొక్క ఖాతాల్లోకి 7500 మరియు pm kisan కింద 17 విడత 2000, మొత్తం 9000 రూపాయలను ఒకేసారి అయితే జమ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా ఒకేసారి ఇంత డబ్బులు అయితే వేయబోతున్నారు అనమాట. ఇక దీనికి సంబంధించి మనకు డబ్బులు జమ కావాలి అంటే ప్రతి రైతు కూడా తప్పకుండా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా పూర్తి చేసుకుని ఉన్న వారికి మాత్రమే ఈ rythu bharosa pm kisan కింద 9500 రూపాయలు అయితే జమ అవుతాయని, ఇక rythu bharosa కింద ప్రతి రైతుకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా ఎకరానికి 7500 రూపాయల చొప్పున మనకు 2 ఎకరాలుంటే 15,000 రూపాయలు ఈ విధంగా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.